వేడి వేడి నెయ్యిని వేడి వేడి ముద్దపప్పులో వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి టేస్ట్. ఇదైతే నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అది ఎలా తయారు చేశానో మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా మనకి రెడీ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉంది. ఇప్పుడైతే మనకు రోజు పాలు అనేవి వస్తుంటాయి కదా, పాలు మరిగిన తర్వాత మనకి మేగడైతే వస్తుంది కదా, ఆ మేగడని అయితే నేను కొంచెం కొంచెంగా తీసుకొని ఇవ్వండి ఈ బాక్స్ నింపుగా అయ్యింది. ఒక ఫిఫ్టీన్ డేస్కి మాకైతే ఇలా వస్తుంది పాలు మేగడ బాగా వస్తుంది. అది ఆవు పాలు మేగడండి, ఆవు పాలు మేగడ ఇలా వచ్చింది. ఇప్పుడైతే నేను బాక్స్లో స్టోర్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి ఇవ్వండి పెద్ద మిక్సీ గిన్నె ఉంటుంది కదా, పెద్ద మిక్సీ గిన్నెలో మనం అయితే వేసుకొని వాటర్ అయితే వేసుకుందాం. ఫుల్గా వాటర్ వేసుకొని మనం ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ మనం ఎంత బాగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. వెన్న అనేది బాగా తేలుతుంది పైకి. మొత్తం ఆ మేగడ అనేది బాగా తిరిగి తిరిగి చూసారా, బాగా హైలో పెట్టేసి బాగా ఇలాగ మనం తిప్పుకుంటుంటే ఆటోమేటిక్గా అక్కడ చూసారా తేలుతున్నట్టు కనిపిస్తుంది. ఈ విధంగా వస్తుంది. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుంటే ఒకేసారి మనం మిక్సీ చేస్తే మిక్సీ హీట్ ఎక్కిపోతుంది కదా, అందుకే మధ్య మధ్యలో మనం చూస్తుండాలి. ఇలా చూస్తే చూసారా ఇలాగ పైకి అనేది వచ్చింది. ఇంకొకసారి మనం మళ్ళీ తిప్పుకుందాం. ఇలా తిప్పుకున్న తర్వాత మనకి మొత్తం వాటర్ అనేది కిందకి వెళ్ళిపోయి పైకి వెన్న అనేది ఈ విధంగా తేలుతుంది. చూసారా మిక్సీ కప్పు కూడా వెన్న అనేది పట్టేసింది. ఇలా పట్టినది చూసారా, మనం వేళ్ళతోనే కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఒక కళాయిలో అయితే వేసుకుందాం. కొంచెం మనం పిండుకుందాం, వాటర్ అనేది వస్తుంది కదా, మళ్ళీ వాటర్ ఎక్కువైతే మనకు మరగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే మనం కొంచెం కొంచెం పిండుకొని మనం అయితే ఆ తేలిన దాన్ని కళాయిలోకి మనం వేసేసుకుందాం. మన మిక్సీ చక్రంకి చుట్టూ ఉన్న పాటలో కూడా ఉండిపోతుంది, అది కూడా ఇలా మనకి వెన్న మొత్తం తేలుతుంది. చూసారా, చిన్న చిన్న కూడా ఉంటుంది, కింద మిక్సీకి కూడా అడుగును ఉంటుంది. మనం వేళ్ళతో మనం తీసుకోవచ్చు నెమ్మదిగానే. ఇలా మొత్తం మనకి ఇప్పుడు వెన్న అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ వెన్నని మనం మరిగించుకుంటే నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇగోండి నేను ఇప్పుడు వెన్న మొత్తం హై ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే కళాయిలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మనం ఇలా కలుపుతూ ఉండడమే. కలుపుతూ ఉంటుంటే మనకనేది మాడదు. నెక్స్ట్ మొత్తం ఇది కరగాలి కదా, ఈ వెన్న మొత్తం కరుగుతుంది. ముందు కరిగినంత వరకు మనం ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. గరిటతో తిప్పుకుంటూ ఉంటే మొత్తం కరిగిపోయి మనకి ఇలా అయితే వస్తుంది. చూసారు, మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని బాగా మరిగించుకోవాలి. బాగా మరిగించుకుంటే మనకి వెన్న అనేది నెయ్యిగా మారిపోతుంది. ఇప్పుడు చూసారు, ఇగోండి బాగా మరిగిన తర్వాత మనం దగ్గరగా లేము ఉండలేము అనుకుంటే మనం సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో వచ్చి కలుపుకుంటూ ఉండొచ్చు. ఇగోండి కాసేపు అయిన తర్వాత ఈ విధంగా అయితే అయింది. నేనైతే సిమ్లోనే పెట్టి చేశాను. ఇది మరిగేలోపు మనకి చాలా పనులు అయిపోతాయి. అన్ని పనులు మనం చూసుకోవాలి కదా, అందుకే నేను సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇదిగోండి నెయ్యి అయితే దగ్గరకు దగ్గరికి పడింది కదా, నెయ్యి రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి కదా, ఇలాంటి టైంలో మాత్రం మనం దగ్గరే ఉండాలి. ఎందుకంటే ఇంకా కాస్తే ఉంది కదా, మనం ఇలా పెట్టి వదిలేసామంటే ఇది మాడిపోతుంది. ఇలా దగ్గరుండే మనం హై ఫ్లేమ్లో సిమ్ అలా పెట్టుకుంటూ ఇదిగోండి ఇది మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయి మొత్తం చిన్న కలర్ అనేది మారుతుంది. మ్యాక్సిమం మనకి కలర్ అయితే వచ్చేసింది, ఇంకా కరగాల్సి ఉంది కదా. అది అలాగ మనం గరిటెతో తిప్పుకుంటూ ఉంటే మనకి మొత్తం కరిగిపోతుంది. చూసారా, ఈ విధంగా ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతుంటే మొత్తం కరిగిపోయి ఇలా వస్తుంది. స్మెల్ మాత్రం భలే వస్తుందండి. ఇలా మరిగినప్పుడు మాత్రం స్మెల్ భలే వస్తుంది. మనకి నెయ్యి చేస్తున్నాం అనే విషయం మన మొత్తం చుట్టుపక్కల ఇళ్ళకి తెలిసిపోతుంది. అలా ఉంటుంది స్మెల్, చాలా చాలా బాగుంటుంది వేడి వేడిగా. నేనైతే మా పిల్లల కోసం ఇదైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇది పిల్లలకి మాత్రమే నేను యూజ్ చేస్తాను. బయట నెయ్యిలు అంత హెల్తీ కాదని చెప్పి ఇంట్లో ఆవు పాలు రోజు తెచ్చుకున్న పాలలోనే మీగడ తీసేసి నేనైతే సైడ్ పెట్టుకొని ఇది పిల్లలకి అయితే యూజ్ చేస్తాను నేను. ఇదండి ఇప్పుడు మ్యాక్సిమం మనకి మొత్తం కరిగిపోయింది కదా, కరిగిపోయింది. ఇలా బుడగలు వచ్చాయి. ఇంకైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారా ఈ విధంగా అయింది. ఇప్పుడు మనం చిన్న చిన్నవి ఉన్నాయి కదా, వాటి కోసం మనం ఇది వడకట్టుకుంటే ఇంక మనకి మొత్తం ప్లెయిన్ నెయ్యి అనేది వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ డేస్కి ఇలా వచ్చిన నెయ్యి అండి ఇది. చూడండి, మనం ఆ స్టీల్ది పెట్టుకుంటే మంచిది, వడకట్టుకుంది ప్లాస్టిక్ కాకుండా వేడి వేడిది కదా, మనకి ప్లాస్టిక్ జార్లో వేయకుండా ఇలా స్టీల్ జాంట్లో జార్లో వేస్తే మనకి మంచిది. ఇప్పుడు మొత్తం అయితే నేను ఇందులో వేసేసాను. Thank you అండి, thank you for watching. First time నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తుంటాను, చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you, thank you for watching అండి. అండి ఇప్పుడు నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం వేడివేడిగా కాకుండా కాసేపు పక్కన ఉంచేసి అప్పుడు మనం మూత పెట్టుకుంటే బాగుంటుంది. వేడివేడిగా కాకుండా కొంచెం కొంచెం చల్లారిన తర్వాత మూత పెట్టుకుంటాం. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది చూసారా, ఎంత బాగా వచ్చిందో. ఇదైతే మిగిలిన ఫిఫ్టీన్ డేస్కి మనం తయారైపోతుంది.